విశ్వ హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షుడిగా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ఎంపికయ్యారు. ప్రపంచంలో వివిధ దేశాల్లో భారతీయ సంస్కృతి హిందీ భాష ద్వారా వ్యాప్తి చేసేందుకు కృషి చేసిన తన సేవలు గుర్తించినందుకు ఆనందం వ్యక్తం చేశారు. జాతీయ సమైక్యత సాధించడమే తన ప్రధాన లక్ష్యమన్నారు. తెలుగు, హిందీ భాషల వ్యాప్తికి లక్ష్మీప్రసాద్ విశేష కృషి చేశారు. విశ్వ హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షుడిగా నియమించడానికి సంస్థ కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానించిందన్నారు.
ఆ సంఘాల వాళ్ళు కూడా చెప్పి చేయించడం ఒకటో కార్యక్రమంగా చేపట్టమని చెప్పారు. మన భారతీయులు ప్రపంచ దేశంలో ప్రతి చోట కూడా రాజకీయంగా కూడా కొంచెం శక్తివంతులు అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వారి వారి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయాలనేటువంటి నిర్ణయం చర్చకు వచ్చినప్పుడు మీరు మాకు మద్దతు తెలియజేయండి అని చెప్పని మన భారతీయులు, ప్రవాస భారతీయులు ఏ దేశాల్లో అయితే ఉన్నారో ఆ సంఘాల వాళ్ళు కూడా చెప్పి చేయించడం ఒకటో కార్యక్రమంగా చేపట్టమని చెప్పారు. అందుచేత ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో అధికార భాషగా హిందీని తీసుకురావాలనేటువంటిది ప్రధానమంత్రి గారి నరేంద్ర మోడీ గారి సంకల్పం. ఆ సంకల్పాన్ని పూర్తి చేయడం కోసం ఉడతా భక్తిగా నా కార్యక్రమం నేను చేస్తాను. అయితే నేను వారి కృతజ్ఞతని, అమిత్ షా గారికి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞుడిని. ఎందుకంటే హిందీయేతర ప్రాంతానికి చెందిన వ్యక్తిని దీనికి పెట్టాలని చెప్పి పెట్టడం అనేటువంటిది నాకు చాలా గౌరవంగా భావిస్తాను. ఆ కార్యక్రమంలో హిందీ ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేసేటువంటి కార్యక్రమంలో నేను అదే పనిలో ఉంటాను. అది విషయం.